వెనక All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజున నేను, All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా వైస్ ప్రెసిడెంట్ వంటి నరేష్ బాబు గారు, అలాగే All India Council of Human Rights నుండి గుండాల చంద్రశేఖర్ గారు స్టేట్ సెక్రటరీ జనరల్, అలాగనే All India Council of Human Rights నుండి స్టేట్ సెక్రటరీ అయినటువంటి Anil Kumar, All India Council of Human Chilakur vice president అయినటువంటి వెంకటేశ్వర్లు గారు, నెల్లూరు జిల్లా మనుబోలు మండలము పిడూరు గ్రామ వాస్తువులైనటువంటి కొరివి శంకరయ్య వాళ్ళ యొక్క ల్యాండ్ యొక్క విషయమై, ఇంటి స్థలం విషయమై గత వారంలో మేము ఇంటిపాటు చేయడం జరిగింది. అయితే అధికారులు ఇప్పటి వరకు దాని పర్టికులర్స్ విషయమై మేము ఎంఆర్ఓ మేడం కలవడం జరిగింది, అలాగని ఎంపీడీఓ మేడం కలవడం జరిగింది. ఆ తర్వాత వచ్చి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారిని కూడా కలవడం జరిగింది. మొత్తానికి పర్టికులర్ అన్ని విషయాలు ఎంఆర్ఓ మేడం ఎదుట ఉంచడం జరిగింది. వారు త్వరగా నిర్ణయం తీసుకోవడాన్ని బట్టి బాధ్యులైనటువంటి వారికి న్యాయం చేస్తామనే విషయాన్ని ఎస్ఐ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి what ever maybe, ఏది ఏమైనప్పటికీ పర్టికులర్స్ ఎవరు పక్షానైతే ఉన్నాయో ఆ బాధ్యులకి న్యాయం చేసేటువంటి విషయంలో ఏమాత్రం నిజముగా ఆలస్యం చేయకుండా చొరవ తీసుకొని బాధ్యతారహితంగా చేయాలని అధికారులు కోరడం జరిగింది. కాబట్టి బాధ్యులైనటువంటి వారికి ఆ అధికారులు కూడా ఆర్టికల్ 16 ప్రకారం నియమితులైనటువంటి వారు చొరవ తీసుకొని వారు చేయాల్సినటువంటి నిబంధనల ప్రకారము చేసే రీతిగా చేయాలనే విషయం మేము కోరడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఏ విషయంలో బాధ్యులైనటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించి ఏమాత్రం దీన్ని ఆలస్యం చేయకుండా బాధ్యులైనటువంటి న్యాయం చేసేటువంటి విషయంలో All India Council of Human Rights అనేది మా వంతు మేము పోరాటం చేస్తూ వారి వరకు అధికారుల యొక్క విషయాలను మేము స్పందింపజేసి వారికి న్యాయం చేసేంత వరకు మా వంతు మేము పోరాడతామనే విషయాన్ని కాబట్టి మీడియా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. Thank you so much.
Human rights రాష్ట్ర జనరల్ సెక్రటరీ చంద్రశేఖరు. ఈరోజు నెల్లూరు జిల్లా మనుబోలు మండలము పిడూరు మిట్ట గ్రామంలో శంకరయ్య గారి ఇంటి స్థల వివాదం గురించి హ్యూమన్ రైట్స్ అందరం మేము కలిసి రావడం జరిగింది. ఇక్కడ 30 సంవత్సరాలుగా అదే ల్యాండ్లో కాపురం ఉంటున్నటువంటి శంకరయ్యకు మరి ఆ ల్యాండ్ వేరే వాళ్ళు దాన్ని ఆక్రమణ చేసుకొని కబ్జా చేసి వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి పూర్వపరాలు విచారించగా ఆ పక్కనటువంటి నివాసం ఉంటున్నటువంటి గ్రామస్తులను కూడా అడిగాము. వారందరూ కూడా ఇది శంకరయ్య గారి స్థలము అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ స్థలానికి సంబంధించినటువంటి ఇంటి పన్ను, కుళాయి పన్ను, అదేవిధంగా కరెంటు బిల్లు, మన గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు శాంక్షన్ చేసినటువంటి ఆ యొక్క బాత్రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది అదే స్థలంలో.
కుళాయి పన్ను, బాత్రూము,
ఈ కాలక్రమేణా అది పూరి పాకవడంతో వర్షాల కారణంగా అది కూలిపోవడంతో పక్కన తాత్కాలికమైన షెటర్ ఏర్పాటు చేసుకొని అందులో నివాసం ఉంటున్నారు. దీని అదునుగా చూసుకున్నటువంటి పక్కింటి
మోచర్ల రమణయ్య.
మోచర్ల రమణ అయినటువంటి ఆ స్థలాన్ని ఆక్రమణ చేసుకొని వాళ్ళు ఇబ్బంది పెట్టడం జరిగింది. దీని నిమిత్తము సంబంధిత అధికారులు కలవడం జరిగింది. అధికారులందరూ కూడా మాకు సానుకూలంగానే స్పందించారు. మరి ఇవన్నింటినీ కూడా పరిశీలన చేసి ఈ యొక్క బాధితులకి న్యాయం చేస్తారని మీడియా మిత్రులు కలవడం జరిగింది. మీడియా వారికి కూడా తెలియజేసుకున్నాము. కాబట్టి మీడియా మిత్రులు కూడా గతంలో కూడా మాకు సానుకూలంగానే న్యూస్ పంపడం జరిగింది. ఇప్పుడు కూడా ఇదే విధంగానే మాకు సపోర్ట్ చేసి వాళ్ళకి న్యాయం చేయగలరని మీడియా మిత్రులకు మేము తెలియజేసుకుంటూ ఈ యొక్క చిన్న విషయాన్ని ముగించుకుంటున్నాం.